స్తోత్రాలు. విత్తబడిన ప్రతి మాట నా తండ్రి ప్రతి ఒక్కరి హృదయాల్లో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీరు ఫలింపజేయండి నా తండ్రి. నశించిపోయే ఆత్మల పట్ల భారము కలిగిన ఈ సేవకులు చేస్తున్న పరిచర్యను ప్రభువా అంచెలంచెలా మీరు ఆశీర్వదించమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఏర్పాటు చేయబడిన ఈ వేడుకలు నా తండ్రి కేక్ కటింగ్ చేయబోతుండగా ఈ కేకు ఎలాగైతే నా తండ్రి మధురాతి మధుర అనుభవంగా ఉంటుందో ఆ ప్రభువ అలాగ నా తండ్రి ఇక్కడ అందరి జీవితాల్లో కుటుంబాల్లో అటువంటి అనుభవాలు కలిగించమని మేము ప్రార్థిస్తున్నాం ప్రభువ. సంతోషానికి గుర్తుగా నా తండ్రి కేక్ కటింగ్ చేయబోతుండగా నీ సన్నిధి మాతో ఉంచమని, స్థానికంగా పరిచర్య చేస్తున్న దైవజనులు మీరు నా ప్రభువ మీరు అభిషేకించి ఇంకా అనేక నూతన ఆత్మల్ని సంఘంలోనికి నడిపించమని మేము ప్రార్థిస్తున్నాం. నీ సహాయం అందించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అంతే ప్రార్థనలు ఏకీభవిద్దాము. ఈ సెమీ క్రిస్మస్కి మీరు ఏదో చూసిపోదామని వచ్చుండొచ్చు, కానీ మీ హృదయంలో ఏదో ఒక ఆశతో వచ్చారు. మీ ఆశను తప్పనిసరిగా ప్రభు తీరుస్తారు. ఎవరైతే నిజముగా ఈ సెమీ క్రిస్మస్కి వెళ్ళొద్దాము, లేకపోతే ఏదో ఒక మనసులో ఒక ఆశ పెట్టుకొని వచ్చారు, వచ్చారా రాలేదా చెప్పండి ఒకసారి. నిజంగా పాస్టర్ గారు మేము ఏదో ఒకటి అనుకొని వచ్చామని చెప్పిన వాళ్ళు చేతులు ఎత్తండి, భయపడకుండా. అనుకోలేదా? అనుకున్నారా? నిజంగా అనుకుంటే రానున్న సంవత్సరంలో దేవుడు మీ జీవితాల్లో ఘనమైన కార్యాలను చేయునుగాక. మీరు ఏదైతే అనుకున్నారో వాటి కొరకు ప్రత్యేకంగా మీరు ఏదైతే అనుకొని వచ్చారో మీ యొక్క అవసరాన్ని తీర్చేటట్లు మన మధ్యలో ఉన్న స్థానిక సేవకులు ఆత్మీయులు ఆనందాన్ని ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో ఏకీభవిద్దాము.
ప్రేమాస్వరూపి దయగల తండ్రి, మంచి దేవుడు, గొప్ప దేవుడు, ఎంతో నమ్మదగిన దేవుడు, నమ్మినటువంటి వారిని ఎన్నడను ఎడవని ఎడబాయినటువంటి గనుడు, శ్రేష్ఠుడు స్వామి, మీ దాసులు ప్రభు మరి యేసురాజు పాస్టర్ గారిని, రాజానాయక పాస్టర్ గారిని మీరు ఈ ప్రాంతంలో ఎన్నుకున్నారు. మీ దాసురాలు పిల్లలను దీవించండి. ఉదయకాలం జరిగినటువంటి ప్రార్థన ఆశీర్వాదకరంగా జరిగించిన మా ప్రభువ, ఈ సాయంకాలం సెమీ క్రిస్మస్ను ప్రభువ మీరు ప్రారంభించారు. వినుకొండపట్నం నుంచి మీ దాసులు, దైవ సేవకులు, దైవ సేవకురాలు మీరు నడిపించి ఉన్నారు. వారితో కొంతమంది దైవ సేవకుల బృందాన్ని వచ్చే ఉన్నారు ప్రభు. అలాగనే చక్కని వాక్యాన్ని మీ దాసుల నుంచి మీరు మాట్లాడారు. ఇక్కడున్న ప్రతి బిడ్డను వాక్యము ద్వారా విని ప్రభువ భద్రపరచబడి వాక్యం ద్వారా నడుచుకునే భాగ్యాన్ని, మార్చబడే ఆనందాన్ని, మీ కృపలో స్థిరపరచబడేటువంటి భాగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి ప్రభువా. ఎవరైతే వాక్యం విన్నారో ప్రభువా, వారు ప్రతి ఒక్కరూ ప్రభువుని యేసుక్రీస్తు నా సొంత రక్షకుడని అంగీకరించబడి ప్రభువా ఈ యొక్క మందిరానికి, దైవ సేవకులకు, మీకును ప్రభువా ఈ ప్రాంతంలో నమ్మకమైనటువంటి వారుగా, మోకరించేటువంటి వారుగా, ప్రార్థన పరులుగా మార్చి ప్రతి ఒక్కరిని ఈ సమయంలో మీ దయగలిగిన హస్తాలకు అప్పచెబుతూ మహిమ తెచ్చుకోమని యేసునామాన్ని అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
చాలా మంచిదండి. దైవ సేవకురాలు ముందొచ్చి కేక్ కట్ చేస్తారు. రండక్క. పాస్టమ్మ, మన పాస్టమ్మ లేదా? రండమ్మ, రాణి పాస్టమ్మ కూడా రావాలి. రండక్క.
ఇటు రండి, ఇటు రండి కొంతమంది. ఇటు పక్కన. క్రిస్మస్ అంటే పండుగ అండి. పండుగ అంటే ఈ లోకానికి యేసు ప్రభు వారు వచ్చి మన కొరకు తన ప్రాణము పెట్టుటకై, మనకు రక్షణ అనుగ్రహించుటకై వచ్చిన దినము కనుక ఆ పండుగను పురస్కరించుకొని కేక్ ఏర్పాటు చేయబడి ఉంది. కేక్ వలె మధురముగా మన సంఘాలు, మన జీవితాలు, మన కుటుంబాలు ఉండాలని ప్రార్థిస్తున్నాము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో ఈ కేకును కట్ చేస్తూ ఉండగా దేవుడు యేసురాజు ప్రార్థనా మందిర సంఘాన్ని, రేమిడిచర్ల గ్రామాన్ని దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.
గట్టి చప్పట్లు కొట్టండి, మీ దండం పెడతామమ్మా. ఇంత బాగా పండగ, క్రిస్మస్ పండగ. ప్రైజ్ the lord. గట్టి కొట్టు, చలి కూడా పోవాలి యేసునామంలో. అమ్మగారు చక్కగా కేక్ కట్ చేస్తున్నారు. ఆ దేవుని బిడ్డలారా, మరి దైవజనులు ఈ పరిసర ప్రాంతంలో చక్కని సువార్తను ప్రకటన చేస్తున్నారు. మరి ప్రతి ఆదివారము దేవుని మందిరంలో, యేసురాజు ప్రార్థన మందిరంలో ప్రతి ఆదివారం ఆరాధన జరుగుతూ ఉంది. ఏ మందిరానికి వెళ్ళని వారు మరి దేవుని మందిరం మీ కొరకు హృదయమైన తలుపులు తెరుస్తూ ఉంటుంది. చక్కగా మీరు అక్కడికి వచ్చి ప్రార్థన చేసుకోవచ్చు. మరి రోగాల చేత బాధపడుతున్న వారు అందరూ కూడా వచ్చి చక్కగా మీరు స్వస్థత పొందుకుని వెళ్ళవచ్చు. మీ కొరకు మందిరము సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ ప్రకటన గమనించండి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. మీ జీవితాల్లో నూతన క్రిస్మస్ యేసయ్య కలుగజేయునుగాక. ఇంకొకసారి గట్టి చప్పలు కొట్టండి, చలిపోయినట్లుగా దేవునికి గట్టి కొట్టాలి, గట్టిగా. మా ఇనకొండలో మామూలు కొట్టం మేము. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ చప్పట్లు కొట్టండి, క్రిస్మస్ పండుగ. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ నేడే విందుగా, క్రిస్మస్ పండుగ నేడే విందుగా. హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ చెప్పండి, happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రతి ఒక్కరు కేక్ వస్తుంది, అందరు చలి జలుబున్న తినండి, దేవుంది, అందరు తినండి. ఈ సమయంలో ఆ దైవజనుల ఆనందాన్ని చుట్టూ చాలా సంతోషం. వారి దేవుడు అన్నగారంటే మాకు ఎంతో ఇష్టం. దేవుడు వారు దీవించును గాక. స్థానిక దైవజనురాలు మరి రాణక్క గారికి ప్రత్యేకమైన వందనాలు. వారి అంటే మాకెంతో ప్రేమ. దేవుడు వారి కుటుంబాన్ని బిడ్డలను నిండారుగా దీవించును గాక.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సేవకురాలు ఆత్మీయ తల్లి గారు ఒక పాట పాడి ప్రభునామానికి మహిమపరుస్తుండగా,
మీరేం భయపడొద్దు, టెన్షన్ పడొద్దు. అక్కగారు పాట పాడుతుంది. ప్రభు కొరకు కానుకలు తెచ్చేవాను మాత్రమే, డిమాండ్ ఏం లేదు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఎందుకంటే విత్తితే కోస్తారు, నాటేస్తేనే చెప్పండి కోత కోస్తాం. అలాగని లేకపోయినా మిమ్మల్ని దేవుడు నిండారుగా దీవిస్తారు. వచ్చే సంవత్సరం ఎదురు ఉన్నవారు అర్ధ రూపాయి బిల్లనే వేయండి, దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవిస్తాడు. నేను చెప్తున్న సేవకులు వద్దన్నారు, నేను ఎందుకు ప్రేరేపణ వచ్చింది కనుక ప్రేమతో అర్ధ రూపాయి వేయండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు.
హల్లెలూయా. శ్రీ యేసుండు జన్మించే రేయిలో, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో. కన్యా మరియమ్మ గర్భమందున, కన్యా మరియమ్మ గర్భమందున, ఇమ్మాను ఏలనేడి నామమందున, ఇమ్మాను ఏలనేడి నామమందున, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో. సత్రమందున పశుల శాలయందున, సత్రమందున పశుల శాలయందున, దేవపుత్రుండు మనుజుండాయనందున, దేవపుత్రుండు మనుజుండాయనందున, శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో. పట్టి పొత్తి గుడ్డలతో పెట్టబడి పట్టి పొత్తి గుడ్డలతో చుట్టబడి పశుల తొట్టిలో పారుండబెట్టబడి, పశుల తొట్టిలో పారుండబెట్టబడి శ్రీయేసుండు జన్మించె రేయిలో, శ్రీయేసుండు జన్మించె రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. అక్షయుండగు యేసు వచ్చేను, అక్షయుండగు యేసు వచ్చేను, మనకు రక్షణంబు సిద్ధపరచేను, మనకు రక్షణంబు సిద్ధపరచేను. శ్రీయేసుండు జన్మించె రేయిలో, శ్రీయేసుండు జన్మించె రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. శ్రీయేసుండు జన్మించె రేయిలో, శ్రీయేసుండు జన్మించె రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. హల్లెలూయా.
జనవరి నెలలో మళ్ళా మందిరం కాడ ప్రత్యేకమైన ఒక ఆశీర్వాదపు సభ ఒకటి ఏర్పాటు చేద్దామండి. జనవరి 20 తర్వాత పండుతున్న పంటలు అన్నీ మంచిగా పండాలని, అందరికీ మంచి ఆరోగ్యాలు ఇవ్వాలని, అలాగనే మీరు ఈ సంవత్సరం పంటలు వేస్తున్నారు, మీకు ఒక ఆశ అనేది ఉంటుంది. ఆ ఆశను తప్పనిసరిగా ప్రభు నెరవేర్చాలని జనవరిలో బహిరంగ సభ మన గ్రామంలో మన మందిరం దగ్గర నైటు కాలమే ఏర్పాటు చేయటం జరుగుతుంది. తప్పనిసరిగా అందరూ రావాలని ఆ ప్రభు పేరట తెలియజేయుచున్నాము. అలాగనే మళ్ళా మే నెలలో యథావిధిగా 3 రోజులు కూటాలు జరపటానికి కూడా ప్రభు సహాయం చేస్తాడు. ఇప్పుడు నుంచే ప్రార్థన చేస్తాము.
కొద్ది స్పీడ్ సగం సగం సగం.
సరే, చివరి ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ సెమీ క్రిస్మస్ కోడికను మనము ముగించుకుందాము. మన మధ్యలో ఉన్న చందు పాస్టర్ గారు చివరి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందామండి. దయచేసి చివరి ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. మహాగణుడు అయిన మా తండ్రి, జీవాధిపతి, సర్వాధికారిని పాదములకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఘనుడా, ప్రాణనాథుడా, విమోచకుడా, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రములు నాయనా. ప్రభువా, పాటల్లోను నాయనా తండ్రి, ఆరాధనలో, వాక్య పరిచర్యలో తండ్రి మీరే తోడుగా ఉండి నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దైవజనులను మీరు అభిషేకించిన ఆయన మీరు వాడుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ సెమీ క్రిస్మస్ ఆరాధన ప్రభువా నీ నామానికి మహిమకరంగా అద్భుతంగా జరిగించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కూడి వచ్చిన ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని ప్రభువా, ఈ గ్రామాన్ని నాయనా తండ్రి మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గొప్ప దేవుడా, యేసురాజు ప్రార్థనా మందిరాన్ని మీరు ఇంకను నాయన నిండారుగా దీవించి ఆశీర్వదించండి ప్రభువా. నూరంతలుగా నాయన మీరు ఫలింపజేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. విస్తరింప చేయండి. అనేక ఆత్మలు నాయన ఆ సంఘములోనికి వచ్చినట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. ఇక్కడ నా సేవ చేస్తున్న దైవజనులను దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి. వారు పడుతున్నటువంటి ప్రయాసను నాయన అయ్యా ప్రభువా నాయన మీరు అధికము చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. వారికి ఫలితాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాం. గొప్ప దేవుడానికి స్తోత్రములు చెల్లిస్తూ అయా ప్రభువా, ఈ యొక్క కూడిక ఆది నుంచి అంతవరకు మీరే అధ్యక్షులుగా ఉండి జరిగించిన విధానాన్ని బట్టి నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన కాపుదల ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకును, ప్రత్యేకముగా యేసురాజు ప్రార్థనా మందిరమునకును, సంఘమునకును, తూర్పు బజారునకును, రేమిడిచర్ల గ్రామమునకును, గ్రామ పెద్దలకును, పంటలకు, పాడిలకు సదాకాలము దేవుడు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలు. మీరు కూడా ఒకరికొకరు నవ్వుకుంటా వందనాలు తెలియపరుచుకొని ఈ యొక్క కోడికను ముగించుకుందాము. భోజనము.